విశాఖలో జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం విశాఖలో జరగనుంది. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా హాజరు కానున్నారు. దీనికి సంబంధించి నెల రోజుల నుంచి కూడా ప్రజలకు ఇటు ట్రైనర్లు కూడా అవగాహన కల్పిస్తున్నారు. అయితే మనతో పాటు కొంతమంది ట్రైనర్లు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఈ యోగాసనాలు వేయడం ద్వారా ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు వస్తాయి?
అంటే ఒక్కొక్క ఆసనానికి ఒక్కొక్క ఆరోగ్య ప్రయోజనం ఉంటుందండి. ఆ విధంగా ప్రతి ఒక్కరికి, అంటే కొంతమంది హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, ఇలా రకరకాల కొన్ని ఆసనాలు వేయచ్చు. అలా అందరూ ప్రతి ఒక్కరు వేసి ఆరోగ్యంగా ఉండగలిగే విధంగా మన ప్రోటోకాల్ తయారైంది. సో ఈ రేపు జరిగే 21st international yoga day ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండి చేసే వాళ్ళైనా, మన బయట రిజిస్టర్ అయ్యి చేసే వాళ్ళైనా ఎవరైనా ఈ ఆసనాలనే చేస్తారు. ఎందుకంటే ఇవి చాలా ఆరోగ్యాన్ని కల్పించే విధంగా, అలాగే ప్రతి ఏ సమస్య ఉన్నా చేయగలిగే విధంగా దీన్ని చాలా అద్భుతంగా క్రియేట్ చేశారు యోగా డే ప్రోటోకాల్ని.
అయితే ప్రస్తుతం అందరూ కూడా బిజీ లైఫ్, అదే మొత్తం వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు చేసేవారికి ఎటువంటి యోగాసనాలు చేస్తే మనకి ఆరోగ్య ప్రయోజనం వస్తుంది?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఎప్పుడైతే మనం అంటే ఒకప్పుడు ఒక పూట తిని రోజంతా పనిచేసేవాళ్ళం, ఇప్పుడు 3 పూటలు తినేసి కూర్చొనే ఉంటున్నాం. సో అందుకని మన ఇండియాకి చూస్తే ప్రతి ఒక్కరికి కూడా అబ్డామినల్ ఫ్యాట్ ఎక్కువగా ఉండడం, రకరకాల రోగాలు, ఎప్పుడైతే లైఫ్ స్టైల్ మారిందో లైఫ్ స్టైల్కి సంబంధించి చాలా డిసీజెస్ వస్తున్నాయి. సో ఎవరైనా సరే సాఫ్ట్వేర్ ఆఫీసర్స్ కానీ ఏ ఆఫీస్లో ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేసే వాళ్ళకి నేను ఇచ్చే ఒకే ఒక సలహా ఏంటంటే, మీరు చైర్లో నుంచి అప్పుడప్పుడు మధ్యలో లేచి చేతులు లాక్ చేసి తాడాసనం వేయండి. సో ఇది యోగా డే ప్రోటోకాల్లో కూడా ఉంది. ఈ తాడాసనం వేయడం వల్ల మొత్తం బాడీ అంతా కూడా స్ట్రెచ్ అవుతుంది, కంప్లీట్ బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. సో ప్రతి 15 నిమిషాలకో 20 నిమిషాలకో బ్రేక్ తీసుకోండి. మన చిన్నప్పుడు స్కూల్లో కూడా ప్రతి క్లాస్కి బ్రేక్ ఇచ్చేవాళ్ళు. అలాగే పనిష్మెంట్గా సూపర్ బ్రెయిన్ యోగా, దాన్నే ఇప్పుడు మనం అది మన వాడుక భాషలో గుంజుళ్ళు అంటాం. సో గుంజుళ్ళు తీయడం వల్ల మనం ఆల్మోస్ట్ చాలా హెల్తీగా అవుతాం. మీరు మధ్యలో లేచి ఒక 10 గుంజులు తీయడమో ఒక తాడాసనమో చేయడం అలవాటు చేసుకోండి.
అయితే ఈ పెద్దవారి నుండి పిల్లల వరకు వేసే యోగాసనాలు ఏమైనా ఉన్నాయి మేడం ఇందులో మనకి?
ఉన్నాయండి. అదే మన యోగా డే ప్రోటోకాల్లో చూసాం. సో నేను ఇప్పుడు చెప్పిన తాడాసనం కానీ, వృక్షాసనం కానీ, త్రికోణాసనం, అలాగే వజ్రాసనం, ఊష్ట్రాసనం, ఇలాంటి కొన్ని ఆసనాల్ని మన రోజులో ఒక భాగంగా ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు భాగం చేసుకోగలిగితే చాలా హెల్తీగా ఉంటాం. ఎందుకంటే హార్మోన్స్ మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఎవరికి చూసినా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అంటున్నాం. ఈరోజు మనం చెప్పుకుంటున్నాం ఒకే భూమి ఒకే ఆరోగ్యం అని. సో ఆరోగ్యం కోసం ఈరోజు మనం ఇంత ప్రయత్నం చేస్తున్నాం. నెక్స్ట్ ప్రభుత్వాలు భూమి కోసం కూడా చేయాలని కోరుకుంటున్నాం. ఎప్పుడైతే రైతుల్ని మనం ప్రోత్సహించి ఆరోగ్యంగా చేయగలుగుతామో మనం ఆరోగ్యంగా ఉంటాము. ఫ్యూచర్లో అన్ని బిల్డింగ్స్ అయిపోతే మనకి ఫుడ్ ఉంటుందో లేదో తెలియదు, మనమే వ్యవసాయం చేసే రోజులు మళ్ళీ వస్తాయని అనుకుంటున్నా. సో మళ్ళీ వ్యవసాయం చేయాలి అంటే మనం ఆరోగ్యంగా కూడా ఆటోమేటిక్గా మన జీవన శైలి అది ఇప్పుడు లేదు కాబట్టి మనం యోగా చేస్తున్నాం. సో యోగా చేసి మనం ఇంకా మన భూమిని మనం ఆరోగ్యంగా ఉంచుకోవాలని అనుకుంటున్నాను.
ఈ యోగాసనాలు మహిళలకు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయి మేడం? ఎంత
సో మహిళలు కంపల్సరీ యోగా చేయాలండి. ఎందుకు అంటే జెంట్స్తో పోలిస్తే వీళ్ళకి మెనోఫాజ్ అనేది చాలా ఫాస్ట్గా వస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ స్టార్ట్ అవుతాయి, ఒకసారి పిల్లలు పుట్టినప్పుడు, మళ్ళీ మెనోఫాజ్ స్టార్ట్ అయినప్పుడు, సో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోయినప్పుడు రకరకాల జెంట్స్తో పోలిస్తే ఎక్కువ రోగాలు వీళ్ళకి వస్తూ ఉంటాయి. అలాగే వీళ్ళకి ఎక్కువ స్ట్రెస్ కూడా, స్ట్రెస్ లేదు అనుకుంటూ ఉంటారు, ఇంట్లో బాధ్యత అంతా వీళ్ళ మీదే ఉంటుంది. సో వీళ్ళకి ఉన్న స్ట్రెస్ నార్మల్గా మాకు లేడీస్కి మాత్రమే తెలుస్తుంది. ఇటువంటి స్ట్రెస్ నుంచి బయటికి రావాలి. అలాగే ఆరోగ్యంగా, ఎప్పుడైతే స్త్రీ ఆరోగ్యంగా ఉంటుందో ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉంటుంది. సో అప్పుడు మనం స్త్రీ ఆరోగ్యంగా ఉండాలి అంటే కొన్ని ఇంపార్టెంట్ ఆసనాస్ మనం ప్రోటోకాల్లో కూడా పెట్టారు. భద్రాసనం, తితలి, ఇటువంటి బటర్ఫ్లై poses ఇలాంటివి రెగ్యులర్గా చేయడం వల్ల మనకి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అని తగ్గి లేడీస్ చాలా ఆరోగ్యంగా ఉంటారు.
అయితే ప్రస్తుత బిజీ లైఫ్లో కొంత సమయం మాత్రమే చాలా వరకు ఉంటుంది అంటున్నారు. అయితే ఈ ఒక 15 నిమిషాలు, ఈ పావు గంట సేపు చేసే ఏమైనా ఆసనాలు ఏమన్నా?
ఖచ్చితంగా 15 నిమిషాలు యోగా కూడా మనకి చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఈ 15 నిమిషాలు మనం చిన్న చిన్న వార్మప్, నెక్ మూమెంట్స్ అని చాలా ఈజీగా అనుకుంటాం. బట్ ఈ నెక్ మూమెంట్స్ రోజు చేయడం వల్ల రోజు మనకు ఉండే స్ట్రెస్ని ఈజీగా తగ్గించుకోవచ్చు. So neck movements, shoulders, chest, hip movements, ముందు కొంగేటివి. అంటే ఇప్పుడు అన్ని జంతువులతో పోల్చుకుంటే మానవుడికి మాత్రమే వెన్నుముక నిటారుగా ఉంటుంది. ఎప్పుడైతే దీన్ని ముందుకి వెనక్కి పక్కకి ట్విస్టింగ్ ఇలా అనేక రకాల ఎక్సర్సైజ్ చేస్తామో మనం ఆటోమేటిక్గా మన వెన్నుముక ఎప్పుడైతే స్ట్రెంత్ అవుతుందో, ఆరోగ్యం అవుతుందో మనం ఆరోగ్యంగా ఉంటాం. సో దానికోసం 15 నిమిషాలు కొన్ని ముందు కొంగేటివి, కొన్ని వెనక్కి కొంగేటివి, కొన్ని ట్విస్టింగ్ ఆసనాలు ఖచ్చితంగా చేసుకోవాలండి.
చూసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా ఒక గంట పాటు కూడా ఈ యోగాసనాలు వేస్తే చాలా వరకు కూడా ఆరోగ్యం లభిస్తుందని చెప్తున్నారు. ఈ యోగాసనాల ద్వారా మహిళలకు అలాగే పెద్దవారికి, పిల్లలకు కూడా మంచి ఆరోగ్యం లభిస్తుందని చెప్తున్నారు. ఏదైతే బిజీ లైఫ్లో ఉన్నవారు కనీసం 15 నిమిషాలైనా సరే యోగాసనాలు వేస్తే వారి ఆరోగ్యం చాలా బాగుంటుందంటూ కూడా ట్రైనర్లు చెప్తున్నారు.